బీసీ విద్యార్థి గర్జనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా టైగర్ హరికృష్ణ గారు ఈరోజు వారి ముందులో కొన్ని అంశాలు మేము డిమాండ్ పెట్టాం. ఈరోజు యూనివర్సిటీ విద్యార్థులకు ఈరోజు ప్రీమియస్ ఇచ్చి వాళ్ళకు ఫెలోషిప్లు ఇవ్వాలని చెప్పేసి ఎంతోమంది బీసీ విద్యార్థులు, పరిశోధక విద్యార్థులు ఈరోజు ఒక పరిశోధన కంప్లీట్ చేయాలంటే 4 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి అన్నగారిని పార్లమెంటు విషయాన్ని మేము మాట్లాడమని చెప్పాము. సోషల్ జస్టిస్ మంత్రి ద్వారా బీసీ విద్యార్థులకు పిహెచ్డీ ప్రతి ఒక్క విద్యార్థికి ఫెలోషిప్ రావాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ విద్యార్థికి 10,000 ర్యాంకు నిబంధన లేకుండా ప్రతి ఒక్క బీసీ విద్యార్థికి అందరికీ ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ అని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బీసీ గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి గురుకుల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలి, నాణ్యమైన ఫుడ్ అందించాలి, వాళ్ళకు సొంత భవనాలు కూడా నిర్మించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ పూర్తిగా బీసీలకు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో పూర్తిగా దాన్ని అమలుపరచాలి. అమలుపరిచి అదేవిధంగా బీసీలకు ఏదైతే ఉందో రావాల్సినటువంటి జనాభా దామాషా ప్రకారము ఆర్థిక నిధులైన వాళ్ళకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఈ యొక్క ఆర్ట్స్ కాలేజ్ ద్వారా మేము తెలియజేస్తూ, ఇది ఆర్కృష్ణ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీని మేము చైతన్యం చేసి 2028లో బీసీల రాజ్యాధికారాన్ని మేము తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.